మంత్రాలయం మండలంలో కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి పొర్లుతున్న నల్లబాగు మంత్రాలయం నుంచి నాగల మీదుగా కర్నూలుకి వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి విద్యార్థుల కోసం వెళ్తూ నల్లబాగులో చిక్కుకున్నటువంటి విద్యార్థులు ఆర్టీసీ బస్సు ప్రాణంతో బయటపడే డ్రైవర్ కండక్టర్ ప్రయాణికులు విద్యార్థులు లేకపోవటం ओ इज वेरी गुड इन तरवे तरी kinetic तरी परापा तरवे वेग याद मेवे गणितक संबंधितिन जो कोई كده सो और कलादा वेसिने तोटले चैलेंज लगे स्टाइलला बघ ना मंडल मंडल गपले होये कोना पूर्ण मंडल गोटू पूर्ण पडला वा औ గత సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది మధ్య తరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టడం జరిగింది ఫ్యామిలీ కార్డు లో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్ ఉచిత ఎక్స్రే స్కానింగ్ స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు ఉచిత బీబీ మరియు షుగర్ చెకప్ లు అందుబాటులో ఉన్నాయి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ సూపర్ మార్కెట్ ప్రకటన నంద్యాల ఇప్పుడే కాల్ చేయండి రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ కంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ డి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు చిగుళ్ళు దవడ ఎముకల శస్త్ర చికిత్సలు రెండు వేల ఇంప్లాంట్ సమర్చిన ఘనత మన రమణే మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం మా అత్యాధునిక వైద్య సభలు జూమ్ లైట్ టూత్ వైట్నింగ్ సిస్టమ్ గల ఏకైక దంత వైద్యశాల పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును నోటి నుండి దుర్వాసన చిగుళ్ల వాపు పళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైక్యూర్ కంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును పూర్తిగా పళ్లు లేని వారికి మాగ్నెటిక్ బీపీఎస్ లాంటి పళ్ళ సెట్ అమర్చబడును ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏపీ జేహెచ్ఎస్ జర్నలిస్ట్ ఏపీఎస్ ఆర్టీసీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్ లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ డాక్టర్ సుజాత చిలకల కాస్మెటిక్ డెంటల్ సర్జన్ కన్సల్టింగ్ డాక్టర్స్ జి చంద్రశేఖర్ ఎండిఎస్ ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్స నిపుణులు రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ ఆత్మకూర్ బైపాస్ రోడ్ ఫరూక్ నగర్ ఆపోజిట్ శ్రీ దుర్గా హాస్పిటల్ సిక్స్ ఫోర్ టూ నైన్ వన్ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి